ఒక్కొక్కటిగా కావలి స్ట్రీట్ లీడర్ అరాచకాలు బయటపడుతున్నాయని అమృత్ పాయలన్ కూల్చివేత పాపం ముమ్మాటికి స్ట్రీట్ లీడర్ ప్రతాప్ కుమార్ రెడ్డిదేనని తానే ప్రత్యక్ష సాక్షిని అని మాజీ ఎయిమ్సీ చైర్మన్ మనుమల సుకుమార్ రెడ్డి అన్నారు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగానే మాట్లాడుతూ వీధి దీపాలు ఆర్పింది ఆ కెమెరాలకు కళ్ళు గంతలు కట్టింది అన్ని అధికారులను బెదిరించింది అన్నీ కూడా స్ట్రీట్ లీడర్ ప్రతాప్ కుమార్ రెడ్డినేనని ఆయన అన్నారు ఆనాడు పెద్దలు ఉపరాష్ట్రపతి సింహంబరి ముద్దుబిడ్డ ముప్పవరపు నాయుడు గారు ఆనాడు కేంద్ర పట్టణాభి శాఖ మంత్రివర్యులుగా ఆంధ్ర రాష్ట్రం నారా లోకేష్ బాబు మంత్రివర్యులుగా కావలికి తాగునీటి పథకం కోసం తహతహలాడుతున్న మెట్ట భూమికి ఇబ్బందులను గుర్తించి ఆనాటి బేదా సోదరులు వారి వద్దకు వెళ్ళి ఆ ఫండ్స్ని శాంక్షన్ చేయించి వారి చేతుల మీదుగా పైలాన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు మేము ప్రతిపక్షంలో రామిడి ప్రతాప్ కుమార్డి ఎమ్మెల్యేగా మేము ఆయన అనుచరులుగా కొనసాగుతున్నాం ఈ విషయంలో ఆనాడు ప్రభుత్వం అధికార ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కమ్మ సామాజిక వర్గం డ్యాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర ఏ విధంగా అమలు పరిచాడో సభ వివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తాను వెంకయ్య నాయుడు పాపం బేదాసోదలు అడగంగానే కావలి దాహత్తుకి శాంక్షన్ ఇప్పించి ఆయన చేతుల మీదుగా చేస్తే పట్టణాభుతి శాఖ మంత్రులుగా రాజు ఉన్నాడు మంత్రిగా లోకేష్ బాబు ఆ రోజు మర్చి చేస్తే ఎంత నీచంగా మాట్లాడేవో కమ్మ సామాజిక వర్గాన్ని ఎంత ద్వేషించేవో నువ్వేం చేసేవనేది పబ్లిక్గా చెప్తాను ఈరోజు ఒక్క నీ పేరే లేదనే కుట్రతో విలేకరులను అడ్డం పెట్టుకొని నువ్వు పైలాన్ని కోల్చడం జరిగింది మమ్మల్ని అందరిని కూడా ఈరోజు దోషులు చేసావు నువ్వు రెడ్డి వాడుకొని వదిలేస్తాడు అనే దానికి నేనన్నీ చెప్పినా పక్కన పెడితే ఒకే ఒక సాక్ష్యం ఈరోజు బెయిల్ విషయంలో తనొక్కడికే బెయిల్ తెచ్చుకున్నాడు మిగతా వాళ్ళకి ఎవరికి బెయిల్చరాలా ఇంకా ఇంత నీచమైన స్థాయికి దిగుతారిన వ్యక్తి రెడ్డి ఆలోచించండి మనుషుల్ని ఎలా వాడుకొని వదిలేస్తాడో మన్నిమాల సుకుమార్ ఏ విధంగా రేత్రి అనకా పొగలనక కష్టం ప్రతాప్ ప్రతాపరెడ్డి కోసం కానీ ఏది చేసినా తూచా తప్పకుండా కావలి ప్రజలకి మేలు చెయ్యాలా మంచి చేయాలా చేసే దాంట్లో భాగంగా ముందుకు పోవాలని చెప్పి తప్పితే నేను ఎప్పుడు చెడును ప్రోత్సహించాలా తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రెస్ మీట్లో మాట్లాడారు పాపం ఆ తిరువేది ప్రసాద్ టెంప్ట్ అయిన అలాగా ఆవేశపాడు అతను కూడా పాపం అతనికి సంబంధమే లేదు పాపం అతను రాను కూడా అలా పార్టీలో రాష్టాడు అనవాడికి అన్యాయంగా అతని మీద చెప్పి పాపం అతని దేశమే ప్రమాణం చేయించారు ఎవరన్నా చెప్పిన వాళ్ళు ఏమైనా పోయి ఆ ప్రెస్ మీట్ పెట్టారు సిగ్గు లేకుండా వాళ్ళన్నా ఏమైనా చేయించుక వాస్తవాలు తెలుసుకోండి ఆయన నాయకులారా కార్యకర్తలారా ప్రతాపరెడ్డి నైజం ఏందో ఒక్కసారి ఆలోచించండి కావలి ప్రజలారా కావలి ప్రజలారా ఆలోచించండి ప్రతాపరెడ్డి నైజం ఆలోచించండి వాడుకోవడం వదిలేయడం ఈజెంట్ త్రూ ఎలా ప్లాన్ వేసుకుంటారు ఇద్దరు ఇద్దరు కూర్చుంటారు ఇంట్లోనే ఇద్దరు సెట్ చేసుకుంటారు ఒకామేమో పలకదు ఈయనేమో పలకతాడు బ్రహ్మాండంగా ఉంటుంది స్క్రిప్ట్ మనకు బండి వాళ్ళేమో ఆమె దగ్గరికి తెస్తుంది తెలివిగా ఏందన్నా ఇదంటే ఆయన పడ్చుకోబాక నువ్వు పని ఉంటాడు మనకు మనకు పెట్టేస్తాడు నా మీద నీకు చెప్తాడు నీ మీద నాకు చెప్తాడు నా మీద నీ ఇదిగో నా ఏమన్నాడు సీను సాక్ష్యం చరిత్రలకు సాక్ష్యం ఇదిగో ఆ నిలబడ్డాడు మావాడు సురేష్ బాబు సీట్లో కూర్చోలా వాడిని పిలిచి ఏం చెప్పాడో నాకు వాడికి కోడి పెట్టేశాడు ఇటీవల కాలం అయ్యా కోటి రూపాయలు రాదని చూపిస్తా ఒక్కోడికి సంవత్సరానికి మీరు సుఖవాడి నుంచి వదిలేసేయండి ఇది ఎందుకు పెడుతున్నానంటే నువ్వు ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నా మీద విష ప్రచారం చేస్తానే ఉన్నావు నాకంటా ఆయన డబ్బులు ఇస్తే ఆ డబ్బులు నేను ఇచ్చి ఆయన మనుషులందరిని నేను అంటే అందరినీ ఏడెవ్వరూ డబ్బులు కూర్చోళ్ళు లేరయ్యా మనమాల సుకుమారుడి రెక్కల కష్టం రేతి రిబులు సర్వీసు చేసిన మంచి కోసం వస్తున్నారు నా వెనక తప్పితే నా వెనక డబ్బు నీలాగా అద్దబలము నీలాగా రెండు వేల కోట్ల ఆస్తులు నీకు బెంగళూరులో ప్యాలెస్లో నాకు లేవు నాయనా ప్రతాప్ తెలుసుకో మాట్లాడేటప్పుడు నైతిక విలువలు దిగజారి ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నువ్వు చెప్పిన ప్రతి మాట చెప్పిన ఐదు నిమిషాల్లో నాకు చేరుతా ఉంది నీ సిగ్గా తప్పు చేసావు పైలాని కూల్చావు నువ్వు విలేకరులు మోసం చేసావు ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పావు ఇక్కడే విలేకరులు విలేకరులందరూ అందరిని ఏకం చేసావు ఇళ్ల పట్టాలు ఇప్పించావా విలేకరులకి అది కూడా మోసం చేసావు లాస్ట్కి ఆ రోజే చెప్పాను నేను వార్త నాగేశ్వరరావు గారిని కూర్చోబెట్టుకొని ఇంట్లో స్క్రిప్టులు రాసుకొని రాసుకొని మోసం చేసావు ఆడా మోసమే ఈ రోజుకి అదే పరిస్థితి నీ ఇంట్లో కూర్చొని బెహరా నారాయణ అనిలు ఇదే కొండయ్య బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఏ విధంగా డబ్బులు ఇచ్చి ఇతరుల మీద రాయించిన దాంట్లో నేనే బలిపశని నూట యాభై కోట్ల రూపాయలు బేద రవిచంద్రాకి టికెట్కి ఇపోతున్నావు అని చెప్పి ఒక ప్రచారం చేయించు తెలుగుదేశంలోకి వెళ్ళిపోయిన ప్రచారం చేయించు సంతోషమే నువ్వు వెళ్ళేసావు నీకు నేను వద్దనుకున్నావు పార్టీని సస్పెండ్ చేయించావు మోసం చేసావు నేను ఆడకపోతే నా ఎందుకైనా నాకడమా ఆ తిరువీస ప్రసాద్ చెప్పాడు నా బెల్లంతో ఎంపనయా నా బెల్లంతో ఎంపనయా అని చెప్పాడు ఆ తిరువీధి ప్రసాద్ పాపం ఆయన బెల్లం ఆయన బెల్లంతోనే పని సుకుమారితో ఎంపనయా నీక ఎంపనయా సుకుమార్తనా నిద్రలేసి సుకుమారి ఇంకా నాకడమా సుగ్గులే నిద్ర లేస్తే జపం సుకుమార్ రెడ్డి సుకుమార్ నిద్రపడబాడు లేదంటే బాబు కేవలం ఒక కమ్మ సామాజిక వర్గం ఓపెన్ చేసింది కమ్మోళ్ళేంది డాష్ అని చెప్పి బూతులు మాట్లాడుతూ నీచంగా నా పేరు లేకుండా శాసనసభ్యుడి పేరు లేకుండా శిలాపలకం పెట్టారు ఈ శిలాపలకాన్ని ధ్వంసం చేయాలని కుట్ర కోణం మనసులో పెట్టుకొని మేక పునిలాగా పైకి రామిడి ప్రతాపరెడ్డి అంటే ప్రతిపక్షంలో ఉన్నంగా ప్రతాపరెడ్డి అంటే అయ్యా మంచోడు దేవుడు సౌమ్యుడు అన్నా అని పిలుస్తాడు అమ్మ ఆప్యాయత అని చెప్పి ఇదే నడితే మేము అందరం కూడా చెప్పాం నమ్మాం కలిసి ప్రయాణం చేసాం చెప్పిన మాటకి ఎక్కడ తూచా తప్పకుండా నాయకుడు ఏం చెప్తే ప్రతి కార్యక్రమం చేపట్టాం కానీ రామిరెడ్డి అనే పేరులో ప్రతాపెడ్డి దగ్గర ఐదుగురు ఉంటారు పేర్లోనే ఇద్దరు ఉంటారు రామిరెడ్డి అంటే రక్తం మరిగిన పులి నిద్రలేసి ఎలా దోచుకోవాలా ఎలా వాడుకోవాలా ఎలా మనిషిని వదిలేయాలా ఈ నైజమే రామిడి ప్రతాప్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా దానికి కాదా నేను అడిగేదానికి మీరే పత్రికాముఖంగా నిలదీస్తున్నా ఎందుకంటే పైలాను ఇరవై పదో నెలలో నా పది నాలుగు రెండు వేల ఇరవై నా ఇంటికి ఆరు గంటల ముప్పై నిమిషాలకి రామిడి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయనకి సంబంధించినటువంటి ఈరోజు కేసులో ఉండేటువంటి కొందరు ఒక వ్యక్తి పేరు అసలు పెట్లా అది తెలిసి పెట్టలేదో తెలియకపెట్టలేదో డిపార్ట్మెంట్కి నాకైతే తెలియదు నా ఇంటికి వచ్చారు వచ్చి తొమ్మిదిన్నర దాకా శిలా కొట్టి జర్నలిస్ట్ క్లబ్కి వెయ్యాలంటే అప్పుడు దాకా శిలా పాలకం కొడతాడనేది కూడా నాకు జర్నలిస్ట్ క్లబ్ విషయం తెలియదు కూడా తెలియదు ఎందుకంటే ముందు రోజు దాకా జర్నలిస్ట్ క్లబ్ అంటున్నాడు కదా ఇది జరిగే పని కాదు దీని వెనక ఏదో ఉందని అనుకున్నాను కానీ శిలా పాలకం కొడతాడు నేను ఊహించలా వచ్చాడు నాతో మాట్లాడేట నా ఇంట్లో కూర్చొని ఇదే మాట కమ్మోళ్ళు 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 డ్యాష్ వాళ్ళని వదలకూడదు ధ్వంసం చేయాల ఇదే భూతులతో మాట్లాడిన మాటకి సాక్ష్యం ఈ కేసులో ఈరోజు ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు నా ఇంటికి నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చారు ఒక వ్యక్తి పేరు పెట్ల నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చింది వాస్తవాలు వావునా కాదా తొమ్మిదిన్నర దాకా తప్పు ఈ సంస్కృతి తప్పు మంచి పద్ధతి కాదు నువ్వు వెనక స్థలం ఏ చేయదలుచుకుంటే లేదా ఒక అరకరా కొని మీ తమ్మి అమ్మ నేత ఈ జర్నలిస్ట్ కప్ గడ్డిచ్చు శాశ్వతంగా నిలిచిపోద్ది అని చెప్పింది తప్పితే నేను ప్రోత్సహించాలా కావీలో ఏ రోజు సుకుమార్ రెడ్డి చెడును ప్రోత్సహించాడా లేదా అనేది మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ నాయకులు మన మాట్లాడుతున్నారు అయ్యా రాజకీయాల్లో నాకు రామిరెడ్డి ప్రతాపుడికి నేను శిష్యుడిని కాదయ్యా రామిరెడ్డి ప్రతాపుడికి నేను రాజకీయ గురువు నాయనా ఇది తెలుసుకోండి వాస్తవాలు పెద్ద బాల శిక్ష ఎలా నేర్పిస్తాడో అలా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నేర్పించినటువంటి వ్యక్తిని నేను మంచి చెప్పాను ఎక్కలేదు నన్ను అందుకే దూరం చేసి కుయుక్తులు బన్నీ సమాజంలో నన్ను దోషం చేయాలని చూశాడు ఒక మనిషిని మనిషి చేయాలంటే ఏమీ చేయలేడు పైన భగవంతుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు నాకు తెలిసినటువంటి నమ్మకం భగవంతుడే సాక్షిగా చెప్తున్నా ఆ భగవంతుడే నీకు ఈరోజు శిక్ష వేశాడు నువ్వు ఇలాంటి మోసపు పనులు అరాచకాలు చేసేవు కాబట్టే నిన్ను కావలి ప్రజలు ముప్పై వేలతో ఓడిస్తే ప్రెస్ మీట్లో ఆన్లైన్లో ముప్పై వేలు ఉఫ్వా ఉఫ్ అంట కాడవబాద్దు ఉఫ్ అని రేపు యా వేలతో పోతావు లక్షతో పోతావు నెక్స్ట్ టైం ఎందుకంటే నీ వెనక ఎవరు ఉండరు నీ నైజం శిలాపలకాన్ని ఎలా కూల్చావో అనే దానికి చెప్పుకుంటా వస్తున్నాం ఒక్కొట్టి ఒక్కోటి తప్పు చేసావు ఈరోజు పనిష్మెంట్ ఖచ్చితంగా అనిపించి తెరాల్సిందే మేము కూడా అందులో ఆ తప్పు వద్దని చెప్పిన తర్వాత కూడా కేతిరెడ్డి శివకుమాడు నన్ను బతికినాడు తీసుకొని పోయాడా లేదా అనేది శోకమాణి తను బిడ్డల సాక్షిగా వచ్చి మాకు ప్రమాణం చేయమని చెప్పు నేను ప్రమాణం చేస్తా సంబంధం లేకుండా ఈరోజు నీ జీవానికి పైలాన్ వచ్చావు మిషన్ పంపించుకున్నావు మున్సిపాలిటీ నుంచి వెహికల్స్ పిలిపించుకున్నావు కొట్టించావు నేను వచ్చా వాస్తవం చూసా ఇది పద్ధతి కాదని చెప్పా నువ్వు వెళ్ళా నాయకుడివి నీతో మేము ఫాలో అయ్యాం నువ్వు చేసిన తప్పుకి ఈరోజు అందరం బలిపశలం అయ్యాం తీ కరం పట్టింది ప్రభుత్వం వచ్చింది ఈరోజు పైలాను కూల్చిన విషయం మీద అంకె మీరు వేసింది ఆనాడు ప్రభుత్వం నువ్వు నిజాయితీగా కొట్టకపోతే నీకు ఆనాడున్న డిఎస్పి ప్రసాదరావు గారు కేసుని క్లోజ్ చేసి మేమో వేసి ఉండాలి కోర్టులో అందుకే ఎప్పుడు డిపార్ట్మెంట్ తన ఉద్యోగాన్ని పోగొట్టుకోదు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు ఏ రాజకీయ నాయకుడికైనా ఉద్యోగాలు మాట్టుకుని పోలీసు వాళ్ళు ఎప్పుడు చేయరు డ్యూటీలు వాళ్ళు పర్ఫెక్ట్గానే చేసి కేసును క్లోజ్ చేయకుండా పక్కన పెట్టారు అదే కేసును రీఓపెన్ చేసి ఈరోజు ఎంక్వైరీ చేశారు వాస్తవం అయిపోయింది కావుల ప్రజలకు క్షమాపణ చెప్పు అయా తప్పయింది నేను తెప్పు చేశాను ఒప్పుకో నిజాయితీగా ఒప్పుకో ధైర్యం ఉండాలా నేను జైలుకు పోతా ఐదు వందల మంది కార్యకర్తలతో వచ్చి జైలుకు పోతా లొంగి పోవచ్చుగా సిగ్గు లేకుండా పోయి బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే నేను నమ్ముకున్న పాప విలేకరులకు జైల్లోనే ఉండరు కనీసం లాయన్ కూడా పెట్టలా నీ పాపాను పోల నువ్వు నేను నమ్ముకున్న నాయకులు కార్యకర్తలు సర్వనాశనం చేసి బయలు లేలా నువ్వు ఒక్కడవే బెయిల్ తెచ్చుకున్నావు ఇంతకన్నా సిగ్గు శరం రోషం కావలి ప్రజలు ఆలోచించండి ఎందుకంటే బయలు తెచ్చుకున్నావు మళ్ళీ వచ్చి కావుల్లో తిరుగుతున్నావు వేదల్లో నువ్వు అంటే మీరు ఆడన్నా సావండి మీరు ఎట్టన్నా బోండి నేను పబ్బం అయిపోయింది నే హే నవ్వుకుంటా నేను తిరుగుతా ఉంటా బజార్లో ఇదేనా రాజకీయ నైజం ఆలోచించండి కావల ప్రజలారా దీని వెనక కమ్మ సామాజిక వర్గం మీద ఎంత ద్వేషం పెంచుకొని ఆనాడు పైలాను కోలగొట్టిచ్చావో మేమందరం కూడా ఆ తప్పుని ఖండించి చెప్పినా వెళ్ళకుండా చేసిన దాంట్లో పాపాల్లో ఉన్నాం కానీ నువ్వు కొట్టిచ్చిన తర్వాత నేను అక్కడికి వచ్చి చెప్పా ఇది మంచి పద్ధతి కాదని కూడా చెప్పా ఇది వాస్తవం కాదా మరిచేట్టు అడిగాడు నువ్వు కలుగోలమ్మ కానీ లేదా శివాలయం కానీ ప్రమాణం చేస్తావని అడిగాడు పాపం రా నువ్వు నిజంగా తప్పు చేయకపోతే కలుగోలమ్మ కాడికి వస్తావా లేదా నువ్వు నమ్మిన పాతూరు పోలేరమ్మా నీ పోలేరమ్మా మా అల్లూర్లో పోలేరమ్మ ఉంది మేము వస్తాం రా ప్రమాణం చేయి సిద్ధము దేనికైనా సరే సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా ఇంకా మోసం చేస్తున్నావు ఇంకా జనాలు మోసం చేస్తున్నావు ఎంతమందిని మోసం చేస్తావు ఇంకా దీని వెనక ఇంకా పెద్ద కుట్ర ఉంది మీకు తెలియని కుట్ర లక్ష్మీశ్రీధర్ రెడ్డి పేరు వినుంటారు మీరు ఈ పైలట్ ప్రాజెక్టు అమృత పథకం కాంట్రాక్టర్ దీనికి ఆనాడు పనులు చేయకుండానే బిల్లులు చేయించుకున్నారు ఏం చేశారు అయ్యా కావె ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు పైలాను కొట్టిన దాని మీద కాదు ఆయన కేసు పెట్టాల్సింది నువ్వు ఈ వెనక జరిగిన అవినీతి మీద నువ్వు ఎంక్వైరీ చేసి నువ్వు కానీ ప్రూవ్ చేస్తే అప్పుడు కావలి ప్రజలు నేను నర్శిస్తారు కృష్ణారెడ్డి గారు ఇది వాస్తవం దీని వెనక ఎంత ఉందో అన్నీ బయటికి తీయండి సాక్ష్యాలతో సహా వెలిగి తీయండి వాస్తవాలు వస్తాయి ఈయన కోటరేకి ఎందుకంటే జగన్ తాడేపల్లి ప్యాలెస్ మొత్తానికి ఈయన బినామీ ఇదే లక్ష్మీశేధర్ రెడ్డి ఇదే ప్రతాప్ రెడ్డి బెంగళూరులో ఇద్దరూ కలిసి ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు అవినీతి సొమ్ముతో కొన్నావా లేదా సాక్షాత్వాలు సహా వస్తే బయటికి కర్ణాటక రిజిస్టర్ ఆఫీసులో అప్లై చేస్తే కాగితాలు దొరుకుతాయి నేను చెప్తున్నా వాస్తవాలు కాదని సేధర్రెడ్డి చెప్పను దాగోబులనా కూర్చో చెప్పమను కరోనా కాలంలో కానీ ఎక్కడైనా సుకుమార్ రెడ్డి చేసిన సేవని గుర్తు చేసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులారా ఎందుకు చెప్తున్నానంటే సుకుమారుడి వల్ల ఎవరికైనా నష్టం జరిగిందనో లేదా సుకుమారుడు ఎవరినైనా మోసం చేసాడనో తడ తడ చెప్తానే ఉండ ఎందుకంటే ఎప్పుడు చెప్పకూడదు స్క్రిప్ట్ ఇసక కంకర మట్టి దోష ఎవరో తేలిపోయింది నేను చెప్పలే కావలి ప్రజలందరికీ స్క్రిప్ట్ అర్థమైపోయింది భగవంతుడు పైనుంచి నేను చెప్పలే పైన భగవంతుడు చూస్తా అన్నీ చేస్తాడు మేము భగవంతుడు నమ్ముకొని ముందుకు పోతా ఉన్నాం నిస్సిగ్గుగా ఇప్పటికైనా కావలి ప్రజలకి పైలాన్ గురించి నువ్వు కూలగొట్టిన అంశంలో కమ్మ సామాజిక వర్గాన్ని దూషించిన దూషణకి నువ్వు క్షమాపణ చెప్పుకొని పరివర్తన చెందితే పోయి అందరం కలిసి మాట్లాడదాం రాజీ చేసుకొని కేసులు లేకుండా చేసుకో అంతేగాని నేను చేయలేదు నేను పతివత శిరోమణిని నేను అమ్మ కావలి కాదు ఆంధ్ర రాష్ట్రంలో నేను ఒక్క ప్రతివత్త చెప్పుకుంటే ఎవరు నమ్మడు నిన్ను నీ వాస్తవాలు నువ్వు వీడియోలు ఆ రోజు దౌర్జన్యం చేయించినటువంటి వాస్తవాలతో సహా అన్ని ఆధారాలతో సహా బయట పెడతా అంత తేలిగ్గా వదల నిన్న కావలికి వచ్చావా వెళ్ళిపోయావా నీ పని చూసుకున్నావా మేమెవరం కాదండాలా ప్రజావాకు నీ పార్టీ నువ్వు మాట్లాడుకో మాట్లాడితే నిద్ర లేచి నిద్ర లేచి ఇదే పని ఇదే పని ఎదుటోడి మీద రాయేస్తావు బెంగళూరు కూర్చొని ఫోన్ నేను నీతి మంత్రుణ్ణి నేను వచ్చి లింగిపోతా నేను వేల మంది కార్యకర్తలు వచ్చిపోతా మగోడు అయితే పది రోజులు నువ్వు జైలు చెప్పకూడదునా ఆ కష్టం ఏందో ఆ నెప్పేందో ఆ బాధ ఏందో తెలుసుది నీ కోసం ఇరవై రెండు రోజులు జైలుకి పోయి నరకం వచ్చా నేను చేయిన నేరానికి సిగ్గుండాల మనం మాట్లాడేటప్పుడు ఎదుటోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మనం ఏం చేసాం ఆ కావులకి అవతల ఈరోజు ప్రభుత్వం వచ్చింది అధికార కోటం ప్రభుత్వం నాకు తెలిసి ఆనాటి నుంచి గొట్టిపాడు కోడపనాడు వేమిడ్డ ఈరెడ్డి ఆనాథరెడ్డి రెడ్డి పార్వతమ్మ మస్తాన్ రావు మాదాల రాము ఈ కావల్ని పరిపాలించినటువంటి అందరు సోకాళ్ళు పెద్ద పెద్ద నాయకులు అందరూ నాకు తెలిసి ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా పరిపాలన చేస్తే అదే కోవలోకి ప్రస్తుతం కృష్ణారెడ్డి కూడా పరిపాలిస్తున్నాడు ఇది అయితే నేను హ్యాడ్ సభ ఈ మీడియా ముఖంగా చెప్తున్నా ఎందుకంటే పరిపాలన అది కొర విషయాలు నేను మాట్లాడకూడదు నా స్థాయికి కాదు నువ్వు నిద్రలేసి కావలిని ఎలా దోచుకోవాలా ఎలా దాచుకోవాలా ఎలా బెంగళూరు ప్యాలెస్కి ఎత్తుకోపోవాలా డబ్బు ఇదే పనిలో బతికేవు మోసం చేసేవు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆ విలేకరులకు బెయిల్ తెచ్చిచ్చి వాళ్ళు ఇళ్ళకి పోయి వాళ్ళ భార్యలకు క్షమాపణ చెప్పి నాయకులు కార్యకర్తలకు క్షమాపణ చెప్పి చేసిన తప్పు నీకు చేయనని చెప్పి క్షమాపణ చెప్పుకో కనీసం పైన భగవంతుడు కొంతనా నీకు న్యాయం చేస్తాడు పొద్దు అస్తమాన అబద్ధాలు డూప్ షోలు డూప్ ఫోటోలు డూప్ ప్రెస్ మీట్లు నీ బొత్తుకంతా పదకొండు సంవత్సరాలు ఇతను నేను ప్రయాణం చేశా పదకొండు సంవత్సరాల కాలం డూప్ షో డూప్ షో డూప్ షో రోడ్డుని పోతా ఉంటాడు ఆడు ఒడ్లు పడుతుంటారు ఆ పిల్లలు గడ్డికి ఏం తమ్ముడా ఒడ్లు బాగున్నాయి కష్టపడ్డా అబ్బా చెమట బెల్ల వస్తుందా అంటాడు అంటే ఈ నోడ్లు బట్టి ఈ నోట్లు నూడి చెప్పేస్తాడు పాపం నారాయణ వేస్తుంటారు పాపం ఆ బురత కాడికి పోతాడు ఆడు బురద పూసుకుంటాడు ఫ్యాండికి ఆ ఫోటో పెడతాడు నారాధి వేసిన రామరెడ్డి ప్రతాపిరెడ్డి ఊరి కోత కోసం రానరెడ్డి రెడ్డి దీంతోనే పోయింది మన జీవితం కావల్ల సిగ్గుండాల బేదారావు చంద్ర చంద్రబాబు నాయుడు ఇంట్లో మనిషి అయితే సోదరులు నేను మళ్ళీ చెప్తాను ఈ విషయం గర్వంగా అల్లూరు వాసిగా వాళ్ళు మా అల్లూరు మండలానికి సంబంధించిన నాయకులే ఏ నాయకుడు చరిత్రలో తేలైనటువంటి ఫండ్సు శాంక్షన్స్ కావలి నియోజకవర్గాన్ని తెచ్చిన ఘనత వాళ్ళకే దక్కద్ది నువ్వు జగన్ బినామీ కోటరీకి బినామివి మొత్తానికి నువ్వే బినామివి జగన్ నా మనిషి అని చెప్పిన రెండుసార్లు తస్పెండ్ చేసి ఈ రాష్ట్రంలో అధికారం ఉండగా సుకుమార్ సస్పెండ్ చేసావు అనధికార్యక్రమం సస్పెండ్ చేసావు నువ్వు కావలికి ఒక్క రూపాయన నిధులు తెచ్చావా ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఫండ్స్ తెచ్చావని చెప్పు మా చెప్పు బాధ్యత నేను నిరూపిస్తా ఫైల్స్తో సహా కావలి టంగుకు రోడ్డు ఒకటి తెచ్చు ఆ టంగు రోడ్డు అది కూడా కమిషన్ల కోసం ఆ కాంట్రాక్టర్ పారిపోయాడు తుమ్మలపేడి రోడ్డు గురించి మాట్లాడావు మా గోడకి చూపించాడు అవతల నాయకుడు సొంత డబ్బులతో కాంట్రాక్ట్గా డబ్బులు ఇచ్చే ఎంచుకున్నారు నువ్వు సిగ్గు లేదు శరం లేదు మానవులు వాడి దగ్గర ఐదు పర్సెంట్ కమిషన్ అడిగి వాడు బాగా కాంట్రాక్టర్ ఫిషింగ్ హార్బర్ నువ్వు తెలా చంద్రబాబు నాయుడు శాంక్షన్ ఇచ్చాడు రావు గారు అదో శాంక్షన్ చేస్తే ఈరోజు జరిగింది ఏదైనా అంటే శాంక్షన్స్ అన్నీ కంప్లీట్ నాకు తెలిసి ఆనాడు వాళ్ళు తెచ్చినయే అందువల్ల దయ ఉంచి ప్రెస్ మీట్లు ఆపి నీ పని నువ్వు చూసుకోకపోతే మా పని మేము చూసుకుంటాం నువ్వు కానీ నాలుగు గోళ్ల మధ్య కూర్చొని రెచ్చగొడుతున్నావంటే మాత్రం నిన్ను వదిలే లే ఎంత దూరమైన వస్తా తగ్గే ప్రసక్తే లేదు